నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda municipal corporation పరిధిలోని పర్వతపూర్ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనంతో పాటు కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ సలహాదారులు అడాల నరసింహ, ఎస్ఆర్ఎం కృష్ణ, ఎస్ఆర్ఎం జంగయ్య, ఎస్ఆర్ఎం భాస్కర్, గండమల కుమార్, జగన్, పండు లక్ష్మయ్య, దర్శన్, ప్రధాన సభ్యులు అడాల అమర్నాథ్, ఎస్ఆర్ఎం నగేష్, ఎస్ఆర్ఎం ప్రభాకర్, ఎస్ఆర్ఎం శ్రీనివాస్, రఘునాథ్, కిరణ్, సురేష్, విఘ్నేష్, నరేష్, భాను, మురళి, నవీన్, కృష్ణ, ఈ నరేష్. అంబేద్కర్ యువజన సంఘం కమిటీ అధ్యక్షుడు ఎస్ఆర్ఎం సాయి, ఉపాధ్యక్షుడు బి సురేష్, మహా కార్యదర్శి పి మహేందర్, కమిటీ సభ్యులు హరీష్, లింగం, సాయి, మహేందర్, శ్రవణ్, పరమేశ్వర, బాబు, ప్రభాకర్, గణేష్, అంజీ, అరుణ్, శ్రీధర్, నాని, విశాల్, భరత్. గ్రామ అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, విద్య మరియు సామాజిక సేవా కార్యక్రమాలను బలోపేతం చేసే దిశగా సంఘం కృషి చేయనుంది. గణనాథుడి శోభయాత్ర ఈ సంవత్సరం విఘ్నేశ్వరుడు నలభై తొమ్మిదవ సంవత్సరాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడు రోజుల పాటు ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఈ రోజు గ్రామమంతా ఉత్సాహభరితంగా శోభయాత్ర నిర్వహించి భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుడిని నిమజ్జన కార్యక్రమం చేయడం జరిగింది.
పర్వతపుర గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో ఈ యొక్క గణేష్ నిమజ్జన ఉత్సవాలు ఎంతో ఘనంగా వైభవంగా కొనసాగించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఎంతో వైభవంగా ఈ యొక్క కమిటీ మా యొక్క కమిటీ సభ్యుల చేత అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా మా నాన్న యాసారం గంగయ్య గారి ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు ముందుకు తీసుకుపోతున్నాము. అదేవిధంగా తర్వాత మా అన్న కృష్ణాన్న, యాసారం బాలరాజ్, యాసారం జంగయ్య మరియు కమిటీ సలహాదారుల ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి ఉత్సవాలను, అదేవిధంగా కమిటీలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలను అంబేద్కర్ యొక్క జయంతి కానీ మరియు ఈ బోనాల పండుగ కానీ, తర్వాత మేము బస్తీలో ఎవరికైనా ఆపద వస్తే.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గణనాథుడు ఏడు రోజులు ఘనంగా పూజలు చేసుకొని అంగరంగ వైభవంగా ఈరోజు నిమజ్జనానికై బయలుదేరుతున్న మన అంబేద్కర్ యువజన సంఘం గణనాథుడికి విచ్చేసిన ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదములు. అంబేద్కర్ యువజన సంఘం అంటేనే ఒక డిసిప్లిన్. అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఈ అంబేద్కర్ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ విధానాలను ప్రతి ఒక్కరికి, ఈ గ్రామంలో ఉన్న దళిత బిడ్డలకి ప్రతి ఒక్కరికి ఈ అంబేద్కర్ ఆలోచనలు చెప్తూ, వాళ్ళ గురించి చెప్తూ, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కాన్స్టిట్యూషన్ పరంగా ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటూ ఈ అంబేద్కర్ సంఘం ఎప్పుడు తోడుంటదని చెప్పేసి తోడుంటుంది తోడుంటదని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకి, ప్రతి ఒక్కరికి అందరికీ నా పేరు పేరున ధన్యవాదములు. ఇక్కడ చేయూత సంఘం, అంబేద్కర్ చేయూత సంఘం తరపు నుంచి కూడా.
పర్వతాపురం గ్రామ ప్రజలకు మా యొక్క అంబేద్కర్ యువజన సంఘం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఎస్సీ కమ్యూనిటీ నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు గత నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి చేపడుతున్నాము. ఈ యొక్క కమిటీకి సహకరిస్తున్న మా కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా జరిగినాయి. ఇంతకుముందు కూడా ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించి కమిటీ ముందుకు పోతా ఉంది. అంబేద్కర్ యువజన సంఘం కమిటీ అంటేనే ఒక డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ నుండి ఎన్నో కార్యక్రమాలు కమిటీ మెంబర్స్ చేపడుతున్నారు. గత సంవత్సరంలో కూడా, గత కాలంలో కూడా ఉన్న ప్రెసిడెంట్లు కూడా చాలా కష్టపడి అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఎదురైనా దాన్ని ముందుకు తీసుకెళ్ళినారు. ఇప్పుడు మా యొక్క కమిటీలో దాదాపుగా ఒక ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు మేము జమ చేసుకొని ఎన్నో కార్యక్రమాలు, దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. అంతేకాకుండా అంబేద్కర్ యువజన సంఘంతో పాటు అంబేద్కర్ చేయూత సంఘం నుంచి కూడా ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఉన్నామని ఒక భరోసా ఇస్తున్నాము. ఆ దాని అందరూ కూడా మా కమిటీ సభ్యులందరూ ముందుండి నడిపిస్తున్నారు. అలాగే అంబేద్కర్ తరపున మన అంబేద్కర్ పుట్టినరోజు కార్యక్రమాలు కూడా అంబేద్కర్ కమిటీ నుండి, అంబేద్కర్ యువజన సంఘం నుండి ఏర్పాటు చేసి.